అందరికీ నమస్కారం అండి. నేను తెనాలి రామలింగ కథలు చెప్తున్నాను కదండి, మరి అవి ఎలా ఉన్నాయో ఏమిటో కామెంట్ చేయండి. తాజా విత్తనాలు కథ. విజయనగరంలో భరత్, కుమార్ అనే ఇద్దరు స్నేహితులు ఉన్నారు. భరత్ పొరుగురుకు వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. భరత్ అలా అనుకుంటున్నాడు, నేను పొరుగురు వెళ్ళి రావడానికి ఒక సంవత్సరం పడుతుంది, ఈ డబ్బులంతా నేను ఎక్కడ దాచుకోవాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నాడు. భరత్కి ఒక ఆలోచన వచ్చింది. తన దగ్గరున్న 5,000 రూపాయలని ఒక జాడీలో వేసి ఉంచాడు. పైన విత్తనాలు వేశాడు. వేసి జాడీ మీద మూత పెట్టి ఉంచాడు. దాన్ని తీసుకుని కుమారింటికి వెళ్ళాడు. రామ్ భరత్ని ఇంటికి ఆహ్వానించాడు. ఇంట్లో ఒకరికి, రా భరత్, ఎలా ఉన్నావు, ఏమిటి విశేషాలేమిటి అని అన్నీ వివరంగా అడిగాడు. భరత్ అంటున్నాడు, నేను కొన్ని విత్తనాలను ఈ జాడీలో ఉంచాను, నేను ఊరు నుండి తిరిగి వచ్చేంత వరకు దీన్ని జాగ్రత్తగా చూసుకుంటావా అని అడిగాడు. అంతే కదా, నేను చూసుకుంటానులే, ఇంకా నువ్వేమీ దిగులు పడకుండా నువ్వు ఎక్కడికి వెళ్దా ఉన్నావో అక్కడికి వెళ్ళి రా అని చెప్పాడు. భరత్ వెళ్ళి ఒక సంవత్సరం అయింది, అయినా కూడా తిరిగి రాలేదు. ఏడాది గడువు తీరిపోయింది. ఒకరోజు అనుకోకుండా నా స్నేహితుడు ఏం పెట్టాడు ఇందులో అని చెప్పేసేసి రామ్ ఏం చేశాడంటే ఒకసారి దాన్ని జాడీని బోర్లించాడు. బోర్లించగానే అక్కడ ఏమైందంటే దాని నిండా ఎన్నో బంగారు కాసులున్నాయి. ఒక్కసారిగా రామ్కి కళ్ళు చెదిరిపోయింది. ఏమిటి, నా స్నేహితుడు దీనిలో మరి విత్తనాలు మాత్రమే చెప్పాడు, బంగారు కాసులు ఎలా వచ్చాయి దీంట్లోకి అని అనుకున్నాడు. అనుకున్న వెంటనే వారు ఆ జాడీ నిండా ఏం చేశారంటే విత్తనాలు పోసాడు. బంగారు కాసులు దాన్ని తీసేసుకుని విత్తనాలు మాత్రమే పోసి అందులో అలా ఉంచాడు. నాళ్ళ తర్వాత భరత్ వచ్చి నా జాడీని నాకిమ్మని రాముని అడిగాడు. అడగగానే రామ్ ఏం చేశాడు, ఆ జాడీని అతనికి ఇచ్చేశాడు. భరత్ తన ఇంటికి వెళ్ళి ఆ జాడీని చూసేసరికి దాని జాడీలోని విత్తనాలు బోరించేసరికి డబ్బులు లేవు, ఒక విత్తనాలు మాత్రమే ఉన్నాయి. ఇదేమిటి ఇలా జరిగిందని చెప్పేసి చాలా దిగ్భ్రాంతి చెందాడనమాట. భరత్ కుమార్ ఇంటికి వచ్చాడు. వచ్చి, కుమార్, నేను ఈ జాడీలోని బంగారు విత్తనాలు వేసి ఆ పైన ధాన్యం వేసి నీకు ఇచ్చాను, ఇందులో బంగారు విత్తనాలు బంగారు కాయలు లేవేమిటి, ఏం చేసావేమిటి అని అడిగాడు. అప్పుడు కుమార్ అంటున్నాడు, నాకేం తెలీదు, అందులో ఈ విత్తనాలు మాత్రమే ఉన్నాయి అని చెప్పాడు. ఏం చెప్పావు, ఇందులో విత్తనాలు మాత్రమే ఉన్నాయన్నావు, అలాగే విత్తనాలు ఉన్నాయి, కానీ బంగారు కాసులు ఇందులోకి ఎలా వస్తాయి మరి? భరత్ ఇంకేం చేయాలో తెలియక తెనాలి రామలింగ దగ్గరికి వెళ్ళాడు. భరత్ తనకి తన స్నేహితుడికి మధ్య జరిగిన విశేషాన్నంతా కూడా చక్కగా రామలింగ కవికి చెప్పాడు. రామలింగ కవి ఆ విషయాలన్నీ శ్రద్ధగా విన్నాడు.
భరత్ను అడుగుతున్నాడు, భరత్ నువ్వు ఈ విత్తనాల్ని ఎప్పుడు ఇచ్చావు అని అడిగాడు. అడిగితే భరత్ చెప్తున్నాడు, నేను సంవత్సరం క్రితము ఈ విత్తనాల్ని కిందలో ఉన్న కాయిన్స్ కూడా కలిపి ఇచ్చాను అని కవికి చెప్పాడనమాట. రామలింగ కవి ఆ జాడిని చక్కగా పరీక్ష చేశాడు. చేయగానే అందులో ఉన్న విత్తనాలన్నీ కొత్తగా ఉన్నాయి. ఇప్పుడు సంవత్సరం క్రితం ఈ విత్తనాలు అయితే ఎలా ఉంటాయి, పాతబడిపోయి ఉంటాయి. కానీ ఇప్పటికిప్పుడు వేసిన విత్తనాలు ఎలా ఉన్నాయి, కొత్తగా నిగనిగలాడుతూ ఉన్నాయని అప్పుడు రామలింగ కవి అంటున్నాడు అనమాట. భరత్తో అని అంటున్నాడు, ఇవి ఈ విత్తనాలు ఇంత కొత్తగా ఉన్నాయంటే మరి సంవత్సరం క్రితాన్ని అయితే నల్లబడిపోతాయి, దాని రూపురేఖలే మారిపోతాయి. అయితే కుమార్ ఏం చేశాడంటే నీ జాడీలో ఉన్న విత్తనాలను తీసేసుకుని బంగారు కాయిన్స్ తీసేసుకుని దానిపైన విత్తనాలు కూడా మార్చేసి తన దగ్గర ఉన్న విత్తనాలను దాంట్లో వేశాడు. భరత్ రామలింగ కలిసి కుమార్ దగ్గరికి వచ్చారు. కుమార్ దగ్గరకు వచ్చి రామలింగ కవి అంటున్నాడు, నువ్వు భరత్కి 10,000 బంగారు నాణాలు ఇవ్వాలి అని చెప్పాడు. అప్పుడు కుమార్ తెల్లమొహం వేశాడు. ఏమిటి, నేను బంగారు కాయిన్లు ఇవ్వాలా అతనికి అని అనుకున్నాడు. అప్పుడు కుమార్ అంటున్నాడు, ఏంటి అందులో ఉన్నది 5,000 కాసులు బంగారమే కానీ 10 కాసులు కాదు కదా అని అనేసరికి, అదేమిటి, ఆహా అయితే నిజం ఒప్పుకున్నాడు. అయితే కుమార్, నీకు జాడీలో 5,000 కాసులు ఉన్నట్టు నీకు తెలిసిందా? 10,000 అనేసరికి నువ్వు ఎలా చెప్పగలిగావు? అయితే నువ్వే ఆ దొంగతనం చేసావు. 5,000 బంగారు కాయిన్లు తీసేసుకుని నువ్వు దానిపైన పూర్తిగా కొత్త ధాన్యాన్ని వేసావా అని రామలింగ కవి కుమార్ని అడిగాడు. ఇప్పుడు భరత్ డబ్బులను భరత్కి అప్పచెప్పేశాడు. 5,000 కాసుల బంగారు నాణాలని భరత్కి ఇచ్చి రాము తన ఇంకేమీ చేయలేక ఊరుకున్నాడు. తెనాలి రామలింగ కవికి ఉన్న సమస్యపూర్తిని మన భరత్ ఎంతో సంతోషంగా తన రావాల్సిన సొమ్మును తీసుకున్నందుకు ఆనందపడ్డాడు. చాలా చక్కగా ఎంతో బాగా తన సమస్యను పరిష్కరించినందుకు రామలింగ కవి నమస్కారం చెప్పి భరత్ తన దారి తాను వెళ్ళిపోయాడు. మరొక చిన్న సంఘటన, పెరటి వెనకాల దొంగ. ఒకరోజు ఏమైందంటే రామలింగ కవి దొడ్లోకి వచ్చాడు. తన తోటలో ఉన్న చెట్లకి రామలింగ కవి నీళ్లు పోస్తున్నాడు. అలా పోస్తుండగా పొదల చాటు నుంచి ఒక వ్యక్తి నక్కి నక్కి కూర్చోవడం రామలింగ కవి చూశాడు. ఆ పొదల చాటున ఒక దొంగ ఉండడము రామలింగ కవి గమనించాడు. ఓరి దేవుడా, వీడేమిటి, ఎవరో దొంగ వెధవ ఈ పూల తోటలో పొదల చాటును వెనక్కే నొక్కి ఉన్నాడే అని అనుకున్నాడు. నేను వీడిని ఒక్కడినే పట్టుకోలేను, గట్టిగా అరిచాననుకో వీడైతే పారిపోతాడు, మరి నేనేం చేయాలి అని ఒక ఆలోచనలో పడ్డాడు. ఒక ఉపాయాన్ని ఆలోచించాలి అని అనుకున్నాడు రామలింగ కవి. తెలివైన రామలింగడికి ఒక ఆలోచన వచ్చింది. తన భార్యని పిలిచాడు. పిలిచి, భార్య పేరేమిటి? సీత. సీత, ఒక చెంబుతో నీళ్లు పట్టురా అని అన్నాడు. అప్పుడు ఆమె వెంటనే, ఆ వస్తున్నానండి, నీళ్లు తెస్తున్నానండి అంటూ ఒక చెంబుతో నీళ్లు తీసుకొచ్చి రామలింగ కవికి ఇచ్చింది. రామలింగ కవిని అడుగుతుంది, అవును నీళ్ళు అడిగారెందుకు అని చెప్పి అడుగుతుంది. నేను నోటిని శుభ్రం చేసుకోవాలి అని చెప్పి రామలింగ కవి ఏం చేశాడంటే నోట్లో నీళ్లు పోసుకుని బయట పొదల వైపు తుప్పని ఉమ్మేశాడు. ఆ ఊసిన నీళ్లు దొంగ మీద పడ్డాయి. మళ్ళీ రామలింగ కవి భార్యని, సీత ఇంకో చెంబు నీళ్ళు తీసుకొస్తావా అని అడిగాడు. ఏమిటి, ఇప్పుడే కదా ఒక చెంబు నీళ్ళు ఇచ్చాను, మళ్ళీ ఇంకో చెంబు అడుగుతున్నారేమిటి? సరే అయితే తెస్తాను, ఇక్కడే ఉండండి అంది. రామలింగడు చెంబు నీటిని ఆ పొదల వైపే పోసేశాడు. మళ్ళీ భార్యని, సీత ఇంకో చెంబు నీళ్ళు పట్టుకురావే అని అడిగాడు. ఏమిటండి, ఇప్పుడే కదా చెంబు నీళ్ళు ఇచ్చాను, మళ్ళీ ఇంకో చెంబు అడుగుతున్నారేమిటి అని, ఏమిటినా ఇలా అస్తమానం చెంబు నీళ్ళు అడుగుతున్నాడని చెప్పి తెల్లమొహం వేసింది. మళ్ళీ ఈయన ఎందుకు అడుగుతున్నారు అని చెప్పేసి మళ్ళీ ఇంకో చెంబు నీళ్ళు పట్టుకొచ్చి భర్త చేతికి ఇచ్చింది. నీకేమైంది, నీళ్ళన్నీ ఇన్నిసార్లు తెమ్మని అడుగుతున్నారేమిటి, ఏం జరిగిందేమిటి, ఈ విషయం చెప్పండి అంది. ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు అని ప్రశ్నించింది. రామలింగ కవి ఏ సమాధానం చెప్పకుండా నోట్లో ఉన్న నీళ్ళు తీసుకెళ్ళి భార్య మీద ఊసేశాడు. భార్య మీద ముఖం మీద నీళ్లు ఊసేసరికి ఆమెకు చాలా బాధ కలిగింది. గట్టిగా అరిచింది, ఏమిటండి ఈ తెలివి తక్కువ పని, మీకేమైనా తెలివి తక్కువ అయిందా ఏమిటి, మీకేమైనా గాలి గాలి ఏమైనా సోకిందా ఏమిటని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఏమందంటే, గట్టిగా అరిచింది, ఏమిటి నా భర్తకి ఏమిటో ఇలాగ మీద నీళ్లు పోసేస్తున్నాడు, మీరందరూ ఒకసారి రండి అని పిలిచింది. అలా పిలవడంతోనే చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఆ ప్రదేశానికి వచ్చారు. ఏం జరిగిందమ్మా సీత అని అడుగుతున్నారు. సీత జరిగిన విషయం అంతా కూడా వాళ్ళందరికీ చెప్పింది. అప్పుడు రామలింగ కవిని అడుగుతున్నారు, ఏమిటి ఇలా చేస్తున్నావేంటి రామలింగ అని అందరూ అడిగారు. నేను నా భార్య పైన ఒకసారే ఉమ్మేశాను, అయినా ఆమె భరించలేకపోయింది. కానీ ఈ పొదలో ఒక దొంగ వెధవ ఉన్నాడు. నేను 4 సార్లు అతని మీద నోటితో నీళ్లు ఉమ్మవేసినా కూడా అతను ఏం మాట్లాడకుండా కిక్కరమనకుండా కూర్చున్నాడు. వీడు ఎంత మంచివాడో చూడండి మరి. పొదల వెనుకున్న దొంగని వాళ్ళు చూసి ఈ జనమంతా కూడా పట్టుకుని రాజుగారికి అప్పగించారు. రామలింగడు ఇలా దొంగను పట్టుకోవడానికే ఇంత నాటకం ఆడానని చెప్పి అందరికీ అర్థమైపోయింది. ఈ విధంగా దొంగను పట్టుకోవడం వల్ల రామలింగకు ఉన్న సమయస్ఫూర్తిని చూసి ఊళ్ళో వాళ్ళందరూ చాలా మెచ్చుకున్నారు. రాజుగారు కూడా ఆయనకి సత్కార్యం చేసి అనేక రకాలైన డబ్బులు బహుమతిగా ఇచ్చి కొన్ని నాణాలు ఇచ్చి అతన్ని వాళ్ళ ఇంటికి పంపించాడు. దొంగని భలే పట్టుకున్నావు రామలింగ, శభాష్ అంటూ అతన్ని భుజం మీద చరిచి పెట్టారు. వెంటనే అతను వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. ఆయన యొక్క సమయస్ఫూర్తికి, ఆయన యొక్క ఆలోచన శక్తికి కూడా ఊళ్ళో జనమందరూ కూడా ఎంతో చక్కగా మెచ్చుకుని ధన్యవాదాలు తెలుపుకున్నారు. తెలుగు వారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.